నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. మహబూబ్ నగర్ స్థానిక సంస్థల మండలి ఉప ఎన్నికలకు సంబంధించి షెడ్యూల్ విడుదల కావడంతో అయితే పాలమూరులో ప్రధాన పార్టీలన్నీ కూడా కొంత ఎన్నికల రంగంలోకి దిగాయి అని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఎమ్మెల్సీగా ప్రాతినిధ్యం వహించినటువంటి ఏదైతే కసిరెడ్డి నారాయణ రెడ్డి కల్వకుర్తి ఎమ్మెల్యేగా, కాంగ్రెస్ ఎమ్మెల్యేగా గెలిచి ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేయడంతో ఉప ఎన్నిక వచ్చిందని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఎన్నికల్లో గెలిచినటువంటి అభ్యర్థి 2028 జనవరి 4 వరకు ఎమ్మెల్సీగా కొనసాగుతారు. సో పూర్వ మహబూబ్ నగర్కి సంబంధించి 2021 నవంబర్లో స్థానిక సంస్థల ఎమ్మెల్సీ కోటాలో కొంత 2 స్థానాలకు సంబంధించి నోటిఫికేషన్ పడింది. సో అప్పుడు ఉమ్మడి జిల్లా నుంచి కూడా ఎవరైతే ఇద్దరు అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో కూచుకుల్ల దామోదర్ రెడ్డితో పాటు ప్రస్తుతం కల్వకుర్తి ఎమ్మెల్యేగా గెలిచినటువంటి కసిరెడ్డి నారాయణ రెడ్డి ఏకగ్రీవంగా ఎన్నికైనటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఆ సమయంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండడం, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు కూడా అదే పార్టీకి చెందిన వారు కావడంతో ఇతర పార్టీల అభ్యర్థులు పోటీకి ఆసక్తి చూపలేదన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ప్రస్తుతం రాష్ట్రంలో అధికారం మారింది, కాంగ్రెస్ పార్టీ రావడంతో ఉప ఎన్నికపై కొంత ఉత్కంఠత నెలకొంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ప్రధాన పార్టీలన్నీ కూడా ఉప ఎన్నికలపై కొంత ప్రత్యేక దృష్టి సారించాయి. ముఖ్యంగా మహబూబ్ నగర్ ఎమ్మెల్సీ నియోజకవర్గం పూర్వ మహబూబ్ నగర్కి సంబంధించి 14 నియోజకవర్గాల్లో ఎన్నికైనటువంటి ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, ఆ పురపాలిక కౌన్సిలర్లు కానీ, ఎక్స్ ఆఫీషియో సభ్యులు కానీ ఓటర్లుగా ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. సో 2021లో మొత్తం 1445 మంది ఓటర్లు ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో స్థానిక సంస్థల పదవీ కాలం ముగిసిపోవడంతో వల్ల అయితే ప్రస్తుతం వారే కూడా ఓటర్లుగా ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో అప్పట్లో ఏదైతే 1039 మంది బీఆర్ఎస్, అదేవిధంగా కాంగ్రెస్ నుంచి 241 మంది, అదేవిధంగా బీజేపీ నుంచి 119 మంది ఉండగా ఇతరులు ఏదైతే 46 మంది ప్రజాప్రతినిధులుగా ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో అసెంబ్లీ ఎన్నికల్లో చాలా మంది పార్టీలు మారారు. సో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక మరికొంతమంది కూడా పూర్తి స్థాయిలో ఈ నేపథ్యంలో ప్రధాన పార్టీలకు చెందినటువంటి వారంతా కూడా కొంత హస్తంగూటికి చేరుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఈ నేపథ్యంలో ప్రధాన పార్టీల బలాబలాలు కూడా పూర్తి స్థాయిలో మారిపోయే అవకాశం ఉంది. కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య కొంత గట్టి పోటీ ఏర్పడే పరిస్థితి అయితే కొంత ఉంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇక భారతీయ జనతా పార్టీకి కొంత ఓటు బ్యాంకు తగ్గినంత లేకపోవడంతో ఆ పార్టీ నుంచి కొంత అభ్యర్థిని పోటీలో నిలుపుతారా లేదా అనేది కొంత స్పష్టత రానటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ప్రస్తుతం రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉండడంతో ఎమ్మెల్సీ అభ్యర్థిగా బరిలో దిగేందుకు హస్తం పార్టీలో పూర్తి స్థాయిలో పోటీ మొదలైంది అని చెప్పి చెప్పుకోవచ్చు. మహబూబ్ నగర్ నుంచి ఎమ్మెల్యే టికెట్ ఆశించినటువంటి అధిష్టానం ఉద్యోగింపులతో వెనక్కి తగ్గినటువంటి ప్రముఖ న్యాయవాదిగా ఉన్నటువంటి వెంకటేష్, అదేవిధంగా సంజీవ్ ముదిరాజ్, వినోద్ కుమార్ కూడా తీవ్ర స్థాయిలో ఎమ్మెల్సీ బరిలో దిగేందుకు తీవ్ర స్థాయిలో కొంత కసరత్తు చేసినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు ఇటీవల కాంగ్రెస్ లో చేరినటువంటి మన్నె జీవన్ రెడ్డిని ఎమ్మెల్సీగా అవకాశం ఇస్తూ కూడా కాంగ్రెస్ పార్టీ తేల్చిందని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఈ మేరకు ఏదైతే జిల్లా మంత్రిగా ఉన్నటువంటి ఏదైతే జూపల్లి కృష్ణారావు కొంత తెలిపినటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఉమ్మడి పాలమూరు జిల్లాలో మొత్తం 14 నియోజకవర్గాల్లో కొంత అధికంగా రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వారే ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి పరిస్థితి. సో ఇటీవల అయితే మైనారిటీ కోటా కింద అబ్దుల్లా కొత్వాల్కి సంబంధించి మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ పదవి ఇచ్చినటువంటి పరిస్థితి. ఇక సామాజిక న్యాయం చేసే దిశగా అయితే బీసీలకు ఎమ్మెల్సీ ఇవ్వాలి అని చెప్పేసి కొంత పార్టీ దగ్గర ప్రతిపాదన పెట్టినా కూడా ప్రస్తుతం మన్నె జీవన్ రెడ్డికి ఆ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీగా ప్రతిపాదించడంతో బీసీలకు సంబంధించి మరేదైనా పదవులకు అవకాశం కల్పిస్తాము అని చెప్పేసి కొంత స్పష్టమైనటువంటి హామీ ఇవ్వడం జరిగింది. సో మన్నె జీవన్ రెడ్డికి సంబంధించి ఆ గెలుపు కృషి చేయాలి అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పినటువంటి పరిస్థితి. దీనితో పాటు స్థానిక సంస్థలకు సంబంధించి ప్రజాప్రతినిధులుగా ఉన్నటువంటి వారు మరికొంతమంది అభ్యర్థిని నిలుపుతామని చెప్పేసి ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో ఎంపీటీసీలకు సంబంధించి వెల్లడించినటువంటి పరిస్థితి. సో వారి సమస్యలపై చట్టసభల్లో గణం వినిపించేందుకు 896 మంది ఓట్లరు తమకు నుంచి ఒకరిని అభ్యర్థిగా నిలుపుతాము అని చెప్పేసి ఇటీవల జరిగినటువంటి రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో ప్రకటించినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ముఖ్యంగా నామినేషన్ల స్వీకరణ సమయం దగ్గర పడుతుండటంతో ప్రధాన పార్టీలన్నీ కూడా పోటీ చేసే అభ్యర్థులపై కొంత స్పష్టత ఇచ్చే అవకాశం ఉంది. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ నుంచి ఇటీవల కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినటువంటి మన్నె జీవన్ రెడ్డికి అవకాశం కల్పిస్తూ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నటువంటి పరిస్థితి. ఇక బీఆర్ఎస్ నుంచి ఎవరు పోటీలో ఉంటారు అనేది మనం చూడాల్సిన అంశం అయితే ఉంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtagu.